tank bund వద్ద ఇవాళ ట్రాన్స్జెండర్లు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నిరసన ఇటీవల బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలపై నిరసనగా సాగింది. అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించామని ప్రకటించగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నవ్వుతూ వారిపై హేళన చేసిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలు ట్రాన్స్జెండర్ల మనోభావాలను దెబ్బతీసినట్లుగా వాదిస్తూ transgender సంఘాలు మద్దతుదారులు ఈ సందర్భంగా నిరసన తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన గౌరవాన్ని అవహేళన చేయడం సరికాదు అని వారు అన్నారు. ఈ వ్యాఖ్యలకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు లైలా. నేను ఒక ట్రాన్స్ మహిళను. మన తెలంగాణ ప్రభుత్వము, మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా transgender వ్యక్తులను గుర్తించి మాకు ఇప్పుడిప్పుడు అవకాశాలు కల్పిస్తున్నారు. మాకు మహిళలతో పాటు ఉచిత బస్సు సౌకర్యంతో పాటుగా రీసెంట్లీ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వాలంటీర్స్ గా ఉద్యోగాన్ని కల్పించి మేము గౌరవంగా బ్రతికే అవకాశం ఇచ్చిన అంశాన్ని మంత్రి శ్రీధర్ బాబు గారు అసెంబ్లీలో చర్చిస్తుంటే ప్రతిపక్ష నాయకులైనటువంటి వాళ్ళు నవ్వడం అనేది ఇది నిజంగా సిగ్గుచేటు. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. మీరు పాలించిన 10 సంవత్సరాలలో ఏనాడు మమ్మల్ని గుర్తించలేదు, మా పేరు పలకలేదు, మా సంక్షేమం గురించి ఏనాడు కూడా మీరు ఆలోచించలేదు. ఇప్పుడు మా గురించి ఆలోచిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని చూసి మీరు సిగ్గు తెచ్చుకోవాల్సింది పోయి అసెంబ్లీలో నవ్వడం అనేది అసలు మీరు మనుషులా, మిమ్మల్ని ఇంకా ఎలాంటి వాళ్ళతో పోల్చాలనేది మాకైతే తెలవడం లేదు. మేము దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. మా పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, మమ్మల్ని అవమానించినా ఎవ్వరు కూడా బాగుపడిన చరిత్రలు గతంలో లేవు. కాబట్టి మీకు మరీ మరీ హెచ్చరించి చెప్తున్నాము, మీ ప్రభుత్వంలో మమ్మల్ని పట్టించుకోలేదు, మా సంక్షేమం గురించి ఆలోచించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వము మమ్మల్ని గుర్తించి మాకు గౌరవప్రదంగా బతకడానికి అన్ని అవకాశాలు కల్పిస్తుంది. ప్రభుత్వము ఇస్తున్నటువంటి ప్రతి స్కీమ్ లో మాకు అవకాశం కల్పిస్తున్నప్పుడు దాన్ని మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఇలాంటి అంశాన్ని మీరు కూడా పనిచేయాలని ఆలోచించాలి. కానీ దీన్ని నవ్వి ఎగతాళి చేయడం అనేది కరెక్ట్ కాదు, మనుషులు ఎవరు చేసే పని కాదు ఇది. కాబట్టి మేమైతే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, హెచ్చరిస్తున్నాము. మీరు మమ్మల్ని గనక అవమానించినట్టుగా మమ్మల్ని హాస్యాస్పదంగా తీసుకొని నవ్వినట్టయితే మీకు భవిష్యత్తు ఉండదు. మీరు మళ్ళీ మళ్ళీ మీరు రాజకీయ జీవితాన్ని కోల్పోవాల్సిన అవసరం వస్తుందని మా శాపనార్థాలు కూడా మంచివి కావు, ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని పూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, మన తెలుగు రాష్ట్రాలన్నీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి, ఖండిస్తాయి. జాగ్రత్తగా చెప్తున్నాము, ఏ రాజకీయ నాయకుడైనా మమ్మల్ని హాస్యాస్పదంగా తీసుకోవడం కానీ మమ్మల్ని అవమానించడం కానీ చేస్తే మేము అస్సలు ఊరుకోము. మమ్మల్ని ఇక ముందు మేము అన్నిట్లలో మేము ముందుకు వస్తాము. మాకు ప్రభుత్వం అన్ని అవకాశాలు కల్పిస్తుంది. విద్య, ఉద్యోగం, ఉపాధితో పాటు రాజకీయ రంగాలలో కూడా మేము ముందుకు వస్తే, మేము పోటీగా మీ ముందు నిలబడితే మీరు తలలు దించుకునే రోజులు వస్తాయి. కాబట్టి మరీ మరీ హెచ్చరిస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా దీన్ని సిగ్గుసేటుగా ఫీల్ అవ్వాలి. మీరు మమ్మల్ని మనుషులుగా గుర్తించకపోయినా మా గురించి పట్టించుకుంటున్న ప్రభుత్వాలను చూసి మీరు నవ్వడం అనేది మీ బుద్ధి లేని తనాన్ని చూపిస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పుడైనా సరే ఎవరైనా సరే ఏ పార్టీ నాయకులైనా సరే మా గురించి ఆలోచించే వాళ్ళను గౌరవించండి. అది అసలైన రాజ్య పాలనలో మాకు అవకాశాలు కల్పించడం అనేది గొప్ప వరము. అది మీకు లేకపోవడం మీరు ఇప్పుడు చూసి ఆదర్శంగా తీసుకోండి. అవమానించడం అనేది కరెక్ట్ కాదని మరీ మరీ హెచ్చరిస్తున్నాము. ఇది తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి transgender వ్యక్తి దీన్ని ఖండించాలి. ఇలాంటి వ్యక్తులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి.